ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే చేర్యాల హాల్టింగ్ ఉండే, చేర్యాల నుంచి సిద్దిపేట, కామారెడ్డి, నిజామాబాద్ డిస్టిక్ అంతా తిరిగేది. ఇటు మా ఖమ్మం డిస్టిక్ పోయేది, అటు మహబూబ్నగర్ డిస్టిక్ పోయేది. ఇక్కడ మనకు జాతర, ఐలేని జాతర, కొమురవెల్లి జాతర, సమ్మక్క జాతర అయినప్పుడు అంతా మన కురుమ భక్తులందరూ వచ్చి ఈ దేవాలయాలు ఎట్లా దర్శనం చేసుకుపోతారో మన కురుమఠాన్ని కూడా వచ్చి దర్శనం చేసుకుపోతారు. మా నాన్నగారు చెంచారం పోయినప్పుడు ఆ ఊర్లో పెద్ద కురుమ వారి హిస్టరీ మొత్తం రాసుకున్నారు. వాళ్ళ హిస్టరీ ఇప్పుడు వెనక ముందు అయింది. కొందరు వెనకట పెద్ద కురుమ ఉన్న వాళ్ళు పైసలు లేక వెనకబడిపోయారు అనుకోవాలి. వెనకట మా తాత ముత్తాత కురుమఠం మా పెద్ద కురుముండ అది ఎట్లా తెలవాలి? గురువారి దగ్గర పోతే తెలుస్తుంది. మా దగ్గర కొంచెం అక్కడ డిపాజిట్ పెట్టుకుని వచ్చేది. ఏమున్నా వాటి కోసం వస్తేనే మన కురుమ వాళ్ళ ఇక్కడ ఇన్కమ్. ఇక్కడ మన ఉన్న ఊర్లో వాళ్ళు కానీ, మన చుట్టుపక్కల ఉన్న ఊర్లో వాళ్ళు కానీ ఎవరికి కురుమఠం ఉందని తెలియదు. ఇక్కడ 18 మఠాలు ఉన్నాయి. 18 మఠాలకు 18 మంది మఠాధిపతులు ఉన్నారు. అందుకే ప్రస్తుతానికి ఒక నాలుగు మఠాలు నడుస్తున్నాయి. కురుమఠం ఒకటి, గాళ్ళ మఠం కొత్తగా డెవలప్ అయింది. ఇప్పుడు ఉస్మానియా సూపరింటెండెంట్ గాళ్ళ నాగేందర్ గారు, ఆయన కూడా మాకు బ్రదర్ అవుతాడు. వాళ్ళు పట్టించుకొని దాన్ని డెవలప్ చేసుకున్నారు. ఈ మధ్యన ఒక సంవత్సరం నుంచి మేర వాళ్ళు వచ్చారు. ఆ మేర మఠాన్ని కూడా మేమే కాపాడినాం. అదంతా లేకుంటే ల్యాండ్ అంతా పోతుండే, రోడ్డుకు పోతుండే. మేర మఠాన్ని కూడా ఉండాలని మేము కాపాడినాం. వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు మా గురించి. అట్లాగే పద్మశాలి మఠం ఒకటి నడుస్తుంది. గౌల మఠం మా తాత వాళ్ళు చేస్తారు. గౌల మఠం ఒకటి నడుస్తుంది. గొల్ల మఠం యాదవులది, అది కూడా శిథిలావస్థలో ఉంది. వాళ్ళు సిద్ధుల గుట్టలో మఠాలు, వాళ్ళు మా చిన్నాయన వాళ్ళే, గొల్ల వాళ్ళు కూడా. అది కూడా ప్రస్తుతం నడుస్తుంది. అందుకని ఇప్పుడు మీరు ఇన్ని ఏళ్ళకు నేను ఉంటే నాకు 52 సంవత్సరాలు, మా అన్నయ్యకు 56 సంవత్సరాలు. చెంచారం కూడా నేను కూడా మా నా ఫాదర్తో రెండు మూడు సార్లు పోయినా, కరీంనగర్, మహబూబ్నగర్, బిజినపల్లి, రేమంతుల దాకా పోయినా. కానీ చుట్టుపక్కల తీసుకుపోలేము. మా నాన్నగారు నెల రోజులు పోతే ఐదు జీతాలతో కత్తరంతో పోయేది. పోయి వచ్చిందంటే నెల రోజులు మళ్ళీ ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు తిరిగిపడేంత సంపాదన ఇచ్చుకునేది. పోయేటప్పుడు పోతే వచ్చేటప్పుడు ఒక 500 గొర్రెలతో మేకలతో వచ్చేది మా ఫాదర్. అట్లా అటు గురువుగారి పేరు మీద ఇచ్చిపెట్టేది వాళ్ళు మొక్కి, మన కుల గురువు పేరు మీద వాళ్ళ మొక్కులు ఉంటే ఇచ్చిపెట్టి ఆ మేకలను మా నాన్నగారు పోయినప్పుడు మా నాన్నగారు వెంబడి తీసుకొచ్చేది. అట్లా ప్రతి ఊర్లో సంఘం నుంచి అమౌంట్ ఇచ్చేది. అయ్యగారు తొందరగా ఏమంటే ఒక ఊరు పెద్ద ఊరు పోతే చుట్టుపక్కల 10 ఊర్లో అక్కడికి వచ్చేది. మా నాన్నగారికి కట్నం ఇచ్చి వెళ్ళగొట్టేది. అట్లా ఒక దగ్గర ఒక నెల రోజులు పోయేసి ఒక 200, 250 ఊర్లు చూసుకొని వచ్చేది అన్నమాట. అట్లా ఇక్కడ బతుకు లేక మేము భువనగిరిలో మా పెద్దన్న మెడికల్ ఏజెన్సీ, నేను పురోహితం చేస్తాను. నాకు ఒక బాబు, ఒక పాప. ఇక్కడ ఆదరణ లేక అక్కడ పోయి భువనగిరిలో ఉంటున్నాము. ఇక్కడ కడుపు నిండా బో తిండి ఉంటే మేము ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మీరు అందరూ మా బిడ్డలే, భారతదేశంలో ఉన్న కురవాళ్ళందరూ నా బిడ్డలే. మీరు కురమఠాన్ని ఎంత తొందరగా అంత మంచి డెవలప్ చేస్తే అంత మంచి జగద్గురు కూడా చాలా సంతోషపడ్డాడు. చాలా మంచిగా ఉంది మీ కురుమఠం. ఇక్కడ నాలుగు మఠాలే, ప్రతి సంవత్సరం జగద్గురు పుట్టినరోజు ఇక్కడనే చేసుకుంటాం. ఇన్విటేషన్ ఇస్తే పోతా, తప్పకుండా రండి, బాగా ఉన్నారు రండి మీరు దర్శనానికి అంటారు. పోదాం అనుకున్నా కానీ మాకు వీలవుతలేదు. మాకు కూడా అష్టాదశ 18 మఠాలను కూడా కమిటీ చేసుకున్నాం, మఠాధిపతులు కూడా. అందులో ఒక ఏడు మంది లేరు.
14, 12 మఠాల వాళ్ళు ఉన్నారు, దాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసినాం. ఈ 18 మఠాలకు కూడా రిజిస్ట్రేషన్ చేసిండు. నాకు బిచ్కుంద స్వామి అని బిచ్కుందలో ఉంటాడు, కామారెడ్డి పక్కన. ఆయన రిజిస్ట్రేషన్ చేసిండు. ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాడు. అయితే ఆల్రెడీ ఆయనకు మోడీ, అమిత్ షా కూడా ఆయనకు చాలా పరిచయం, పొలిటికల్ కూడా. ఆయన కూడా చాలా సంతోషపడ్డాడు. మన మఠాన్ని కూడా అది ఇస్తా అన్నాడు. దాని ప్రకారం మన కురుమఠం మీదనే అకౌంట్ తీసేస్తే ఎవరు వేసినా కురుమఠం అకౌంట్లో వేసేస్తారు. దాన్ని మనం దీనిలో ఖర్చులు మనకు కావాల్సిన, ఇప్పుడు పెద్దలు చనిపోయారు అనుకో, వాళ్ళు ఎక్కడ నిద్ర చేయాలి? మన కురుమఠం దగ్గరనే నిద్ర, మన మఠం దగ్గర నిద్ర. ఇక్కడ గుడికి పోతారు, గుడికి పోతారు, మీదేం కులం? కురుమలు. మీ అయ్యగారు ఉన్నట్టు, మీ కురుమఠం అయ్యగారు ఉన్నట్టు, ఈడ వండుకుందామంటే ఏముండదు, అంత అడవి. వచ్చి మా ఇంట్లో పండబెట్టుకొని ఆ రాత్రి పొద్దున్నే లేచి స్నానం చేసి వచ్చి ఆడికి వచ్చి వాళ్ళ గోత్రనామాలు చెప్పి అర్చన చేయించి వాళ్ళకి మా తీర్థం పెడితే వాళ్ళ దోషం పోతుంది. అది మఠం హిస్టరీ అన్నమాట. అందుకని ఇక్కడ రూములు వేసుకుంటే మంచిగా చేసుకుంటే చాలా సంతోషపడతారు. మేరోళ్ళు అనేది ఊరికి ఒకళ్ళు ఇద్దరు రెండు మూడు ఇళ్ళే ఉంటే వాళ్ళు ఎంత మంచిగా డెవలప్ చేసుకున్నారు. కాబట్టి మనకు ఊరికి 100 ఇళ్ళు ఉంటాయి, ఒక ఊర్లో 500 ఇళ్ళు ఉంటాయి, ఎన్ని ఉంటాయి. అందుకని ఒక ఐక్యతగా పోదాం మనం. ఒకరికొకరు విమర్శలు వద్దు. ఒకరు చేసినంటే వాడు ఇట్లా చేసినాడు, అది కలుపుకొని పోవాలి. కలుపుకొని పోతేనే మనం ముందు పోతాం. కాబట్టి మీరందరూ సహకారంతో మన మఠాన్ని పైకి తేవాలని చాలా సంతోషం.
ధన్యవాదాలు.